సంపూర్ణత అభియాన్ విజయవంతానికి ప్రతి ఒక్కరి సహకారం అవసరమని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా పిలుపునిచ్చారు. నీతి ఆయోగ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంపూర్ణత అభియాన్ ప్రారంభ కార్యక్రమం ఆదిలాబాద్ జిల్లా నార్నూర్ మండలం కేంద్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వైద్యశాఖ ఆధ్వర్యంలో ఏఎన్సీ నమోదు, హైపర్ టెన్షన్ తదితర పరీక్షలు నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ రాజర్షి షా, నార్నూర్ ఎంపీడీఓ ఎన్ జవహర్ దూరదర్శన్తో మాట్లాడుతూ సంపూర్ణత అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఆరోగ్యం, పోషణ, వ్యవసాయం, సామాజిక అభివృద్ధికి ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. రాబోయే 3 నెలల పాటు ప్రతి ఒక్కరికి ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలని, పొలాల్లో భూసార పరీక్షలు నిర్వహించి రైతులకు నేల ఆరోగ్య కార్డులు ఇవ్వాలని, మహిళలకు రుణాలు, గర్భిణీ మహిళలకు పౌష్టికాహారం అందించాలని అధికారులకు సూచించారు. నీతి ఆయోగ్ అమలులో భాగంగా సంపూర్ణత అభియాన్ ప్రణాళిక కార్యక్రమానికి నార్నూర్ మండలం ఎంపిక కావడం హర్షణీయమన్నారు.
NITI Aayog Sampoornata Abhiyan కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం సంబంధించిన నార్నూర్ బ్లాక్లో ఏవైతే విద్యా సంబంధించిన, వైద్య సంబంధించిన, వ్యవసాయదారులు సంబంధించిన, తర్వాత మహిళా సంఘాలు సంబంధించిన ఏవైతే పారామీటర్స్ ఉన్నాయో వాటిపైన ఈ రోజు నుంచి 3 నెలల ఈ అభియాన్ జరగాలి. వాటికి ప్రజాప్రతినిధులతో కలిసి మనం ఆశాలు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు, తర్వాత వివిధ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరితో కలిసి ఒక సంకల్పం చేసి ఈ బ్లాక్లో ఏవైతే 6 ఇండికేటర్స్ ఉన్నాయో, గర్భిణీ స్త్రీలు రిజిస్ట్రేషన్ కావచ్చు, తర్వాత non communicable diseases, hypertension, diabetes ఏవైతే స్క్రీనింగ్ కావచ్చు, దీంతో పాటు మళ్ళీ మహిళా సంఘాలకి మంచి ఆర్థిక అభివృద్ధి కోసం రివాల్వింగ్ ఫండ్ కావచ్చు, ఇవి అన్నిటిపైన ఈరోజు ఒక సంకల్పం చేయడం జరిగింది.
ఈ ప్రోగ్రాం కింద మనం 4 థీమ్స్ తీసుకున్నాం. ముఖ్యంగా ఎడ్యుకేషన్, తర్వాత nutrition, health and development, agriculture. వీటికి సంబంధించినటువంటివి ఏ విధంగా చేయాలనేటువంటి దాని మీద మాకు దిశానిర్దేశం చేస్తూ కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు మాకు మీటింగ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్ తర్వాత ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం కోసం కొన్ని స్టాల్స్ పెట్టి జనాలు అందరికీ అవగాహన ఏర్పాటు చేయడం కోసం స్టాల్స్ ఒకటి ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆ స్టాల్స్ కింద వివిధ స్టాల్స్ కూడా మీరు అందరూ చూశారు. మన గౌరవ కలెక్టర్ గారు, చైర్మన్ గారు, తర్వాత POITD గారు కూడా చాలా సంతోషించారు.